హాయ్ అండి, welcome to Ramya's kitchen. ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి జొన్నలతో ఉప్మా అండి. ఇది చాలా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. ఇందులో మనకి ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల షుగర్ ఉన్న వాళ్ళు దీన్ని ఎక్కువగా తింటే ఎక్కువ ఆకలి అనిపించదండి. అలాగే బరువు తగ్గాలనుకునే వాళ్ళకి కూడా ఈ రెసిపీ అనేది బాగా హెల్ప్ చేస్తుంది. వీక్లీ టూ త్రీ టైమ్స్ తినడం వల్ల తొందరగా వెయిట్ లాస్ అవ్వచ్చు. పిల్లలకు ఈ రెసిపీ ఎక్కువ పెట్టడం వల్ల ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా పెరుగుతుందండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా ఒక బౌల్లో జొన్నల్ని తీసుకొని నైట్ అంతా కూడా నానబెట్టుకోవాలండి. ఈ విధంగా చక్కగా నైట్ అంతా నానబెట్టిన తర్వాత మార్నింగ్ మనం ఇప్పుడు వాటిని ఇంకోసారి బాగా కడుక్కొని ఇలా కుక్కర్లో వేసుకోవాలండి. కుక్కర్లో వేసుకొని ఒక ఆరు విజిల్స్ వచ్చేంత వరకు మనం చక్కగా ఉడికించుకోవాలి. ఈ జొన్నలు అనేవి ఉడకడానికి మనకు కొంచెం టైం అనేది ఎక్కువే పడుతుందండి. ఒక ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఈ విధంగా మనం బాగా ఉడికించుకొని ఇప్పుడు మనం అందులో ఉన్న వాటర్ అంతటిని కూడా సపరేట్ చేసేయాలండి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ అంతటిని కూడా తీసేసేయాలి. ఇప్పుడు మనం ఆ జొన్నల్ని బాగా ఉడికియా లేవా అనేవి ఒకసారి మనం చేత్తో ఇలా నొక్కి పట్టి చూస్తే మనకి తెలిసిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు వాటిని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో చిటికెడు ఆవాలను, చిటికెడు జీలకర్రను వేసి బాగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు అందులోనే గుప్పెడు వరకు శనగపప్పును తీసుకొని అందులో వేసుకొని బాగా వేయించుకోవాలండి. కావాలనుకునే వాళ్ళు ఇందులో పల్లీలు కూడా వేసుకొని వేయించుకోవచ్చు, నేనైతే వేసుకోలేదండి. ఇప్పుడు అందులోనే ఒక పెద్ద ఆనియన్ కూడా కట్ చేసి వేసి అవి కూడా బాగా వేయించుకొని అందులోనే నాలుగైదు పచ్చిమిరపకాయలను, రెండు కరివేపాకు రెబ్బలను కూడా వేసి బాగా వేయించుకోవాలి. అందులోనే రెండు ఎండుమిరపకాయలను వేసి మరోసారి బాగా కలుపుకొని దానికి తగినట్టుగా సాల్ట్ వేసుకోవాలండి, హాఫ్ టీ స్పూన్ వరకు. ఇంకోసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఉడికేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు అందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలండి. ఇలా పసుపు వేసుకున్నాక ఇంకోసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నటువంటి ఈ జొన్నలను అందులో వేసి బాగా కలుపుకోవాలండి. ఒకసారి చూసారు కదా, ఇంతేనండి, మనకి చాలా సింపుల్గా ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఒక రెండు మూడు నిమిషాలు మాత్రమే స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా ఎక్కువసేపు మనం తాలింపు పెట్టాక జొన్నలు అనేవి స్టవ్ మీద ఉంచకూడదండి. ఎక్కువసేపు ఉన్నట్లయితే జొన్నలు అనేవి మళ్ళీ గట్టిపడిపోతాయి. రెండు నిమిషాలు అయ్యాక కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. Thank you for.